భవనం కూల్చివేశారు సరే, మా భవిష్యత్తులేంటి? గచ్చిబౌలి ఘటనలో ట్విస్ట్. గచ్చిబౌలిలోని సిద్దికీ నగర్లో 4 అంతస్తుల భవనం మంగళవారం రాత్రి ఒక పక్కకు ఒరిగి భయాందోళన సృష్టించిన విషయం తెలిసిందే. దీంతో ఆ భవనాన్ని అధికారులు పూర్తిగా నేలమట్టం చేశారు. ఇదిలా ఉండగా భవనం పక్కనున్న గుంతలు తవ్వి పక్కకు ఒరగడానికి కారణమైన బిల్డింగ్లపై Madhapur పోలీసులు కేసు నమోదు చేశారు. బిల్డర్ శ్రీను అలియాస్ కల్వకోలు శ్రీను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా భవనం పక్కనే గుంతలు తవ్వి నిర్లక్ష్యం వహించారని ghmc city planar Venkataramana ఫిర్యాదు చేయడంతో Madhapur పోలీసులు కేసు నమోదు చేశారు. బుధవారం ఉదయం నుంచి G+4+ pent house భవనం కూల్చివేత పనులు చేపట్టగా రాత్రి 9 గంటల సమయానికి పూర్తిగా నేలమట్టం చేశారు. పరిహారం ఇప్పించండి. స్వప్న భవన యాజమాని తమ బిల్డింగ్ పక్కనే మరో నిర్మాణానికి గుంతలు తవ్వడంతోనే భవనం పక్కకు ఒరిగిందని యజమాని స్వప్న అన్నారు. 2 ఏళ్ల క్రితం స్వగ్రామంలో పొలం అమ్మిన డబ్బులు బ్యాంక్ లోన్ తీసుకొని ఇల్లు నిర్మించామని చెప్పారు. మంగళవారం రాత్రి పక్కకి ఒరగడంతో అందరం ఖాళీ చేశామని తెలిపారు. భవనం కూలిపోతే చుట్టుపక్కల వారికి ఇబ్బంది కాబట్టి తొలగిస్తున్నామని అన్నారు. దాన్ని నేను అంగీకరిస్తున్నాను. కానీ పక్క భవనం యజమానితో నష్టపరిహారం ఇప్పించండి. ఊళ్ళో పొలం అమ్మి అప్పు చేసి ఇల్లు కట్టాం. ఇది కోల్పోతే మా పిల్లల భవిష్యత్ ఏంటి? భవనం కూల్చివేతతో నాతో పాటు పిల్లలు రోడ్డున పడ్డారు అని స్వప్న ఆవేదన వ్యక్తం చేశారు.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.